ఈ వీడియోలో చూడండి, మేము చెప్పబోయే టాపిక్ బెట్టింగ్ యాప్స్ గురించి. అయితే ఈ రోజుల్లో బెట్టింగ్ యాప్స్ లో మనీని ఇన్వెస్ట్ చేసి చాలా మంది దాంట్లో వచ్చిన లాస్ తో తీసుకున్న లోన్ తీర్చలేక సూసైడ్ చేసుకుంటున్నారు. అయితే 1916 లో ఇంగ్లాండ్ లో మొట్టమొదటి బెట్టింగ్ షాప్ అనేది స్టార్ట్ చేశారు. అయితే ఇందులో కెసినో, స్పోర్ట్స్ బెట్టింగ్ అనేవి జరిగేవి. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ఎలా పనిచేస్తాయి? అయితే వీటిని ఆపరేట్ చేయడానికి పెద్ద సాఫ్ట్వేర్ సిస్టమే కావాలి. అయితే ఈ బెట్టింగ్ యాప్స్ ని ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళకే ఎక్కువ డబ్బు వస్తుంది. ఇంకా నష్టాలు ఏంటంటే దీనివల్ల మనకి చాలా ఫైనాన్షియల్ రిస్క్ చాలా ఎక్కువ, ఇంకా స్ట్రెస్, యాంగ్జైటీ చాలా ఎక్కువగా వస్తాయి. అలాగే దీంట్లో ఎడిక్ట్ అయితే బయటికి రావడానికి చాలా కష్టం. అయితే ఇవి మన లక్ మీద బేస్ అయి ఉంటుంది. దీంతో మనీ ఫ్రాడ్ కూడా జరగచ్చు. దీంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉండవు. ఇంకా ఇందులో మనీని ఇన్వెస్ట్ చేయడం వల్ల చాలా మనీ లాస్ అవుతుంది. తర్వాత చెప్పే ముందు మీకు దేవుడు అంటే నమ్మకం ఉంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఎంతమంది చేసుకుంటారు. దానివల్ల సూసైడ్ థాట్స్ కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఫైనల్ గా ఈ బెట్టింగ్ యాప్స్ ఆడడం వల్ల నష్టాలే ఎక్కువ. దయచేసి బెట్టింగ్ నుండి మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుకోండి. వీలైనంత వరకు బెట్టింగ్ ఆడడం అనే ఆలోచన మీ మైండ్ లో నుంచి రానివ్వకండి. అలాగే బెట్టింగ్ ఆడకండి, ఆడనివ్వకండి. ఈ వీడియో మీ బెట్టింగ్ ఆడే ఫ్రెండ్ కి ఖచ్చితంగా షేర్ చేయండి.